ఈ సౌందర్య వేదం విభాగంలో మనం ఒక ముఖ్యమైన, ప్రధానమైన, అందరికీ అవసరమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మంచి పండగ కళ ఉట్టిపడాలంటే ఏం చేయాలి, ఇది తెలుసుకుందాం. ఎందుకంటే మనకి అనేక రకాల పండగలు వస్తూ ఉంటాయి. పండగలప్పుడు మనం ప్రత్యేకంగా కనిపిస్తాం, ముఖ్యంగా మహిళలు. అంటే ఈ పండగలలో మనం మహిళలు పడేటువంటి హడావిడి అంతా ఇంత కాదు. అయితే ఇలాంటి సందర్భాలలో మీరు అందరికంటే ప్రత్యేకంగా, అందరికంటే అందంగా, ఆకర్షణీయంగా, శుభప్రదంగా కనిపించాలంటే ఏం చేయాలి? దీనికి కొన్ని చక్కటి ఫేస్ ప్యాక్స్ ఉన్నాయి. వీటిని మీరు తయారు చేసుకుని వాడుకుంటే పండగ కళ మీలో కనిపిస్తుంది. మరి ఈ ప్యాక్స్ ఏమిటి, ఈ పద్ధతులు ఏమిటి వరుసగా తెలుసుకుందాం. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది క్లీనింగ్ గురించి. క్లెన్సింగ్ అంటే శుభ్రం చేసుకోవటం. ఈ మొట్టమొదట మన కళ అంతా కూడా ఈ శుభ్రపరచడంతో మొదలవుతుంది. మంచి క్లెన్సింగ్కి ఒక మంచి ఫేస్ ప్యాక్ తెలుసుకుందాం. ఏం చేస్తారంటే ఈ ఓట్ మీల్ దీన్ని మెత్తగా పొడి చేసుకోండి. ఓట్స్ని తెచ్చుకొని గ్రైండర్లో వేస్తే మెత్తగా పొడి అవుతుంది. ఇలాగా ఈ ఓట్స్ని మెత్తగా పొడి చేసుకోండి. ఇలాగ మెత్తగా పొడిగా చేసుకున్నటువంటి ఓట్ మీలు, అలాగే పెరుగు ఒక్కొక్కటి ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. అంటే ఓట్ మీల్స్ పొడి ఒక టేబుల్ స్పూన్ అయితే పెరుగు ఒక టేబుల్ స్పూన్ ఇలా తీసుకోండి. ఇప్పుడు దీనికి కొద్దిగా వేడి చేసినటువంటి తేనె జత చేయండి. లైట్గా వామ్ చేయాలి. గోరువెచ్చగా చేసినటువంటి తేనె కలపండి, బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి అప్లై చేసుకోండి. ఒక పది నిమిషాల పాటు ఆరనివ్వండి. ఆ తర్వాత గోరువెచ్చటిని నీళ్ళతోటి ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఈ మిశ్రమం మీ చర్మాన్ని క్లీన్ చేస్తుంది, అంటే క్లెన్సింగ్గా పనిచేస్తుంది. ఎప్పుడైతే చర్మం శుభ్రపడుతుందో అప్పుడు మీకు కొత్త మెరుపు వస్తుంది, పండగ కళ మీలో కనిపిస్తుంది. ఇలాగా మీరు మీకు ఏ చర్మతత్వం ఉన్నా సరే మీరు దీన్ని వాడుకోవచ్చు. అన్ని చర్మతత్వాలకి ఇది సరిపోతుంది. ఇక ఈ పండగ కళ కనిపించాలంటే మృదువైనటువంటి చర్మం మీకు కావాలి. మరి దానికి ఏం చేయాలి అంటే, మృదువైనటువంటి చర్మం మీకు కావాలంటే దానికి దారితీసే కారణాన్ని ముందు తెలుసుకోవాలి. అంటే ఈ చర్మపు మృదుత్వాన్ని దెబ్బతీసే వాటిలో ముఖ్యమైనది కాలుష్యం, అలాంటి సరైనటువంటి చర్మ సంరక్షణ తీసుకోకపోవటం, ఇలాంటి కారణాలతోటి చర్మం గరుగ్గా తయారవుతుంది. మరి ఈ గరుకుదనాన్ని తగ్గించుకోవాలి అంటే, అప్పుడు గరుకుదనాన్ని తగ్గించుకోవాలంటే ఒక చక్కటి ప్యాక్ ఉంది. ఈ ప్యాక్ని వేసుకుంటే చర్మం తిరిగి మృదువుగా మారుతుంది. ఏం ప్యాక్ ఇది తెలుసుకుందాం. గంధం పొడి, చందనం పొడి దీన్ని తీసుకోండి. తీసుకొని తగినంత తీసుకొని దీనికి తగినంత పచ్చి పాలు కలపండి. గంధం పొడి, పచ్చిపాలు, అంటే చందనం పొడి, పచ్చిపాలు రెండింటినీ కలిపి చిక్కటి పేస్ట్లా తయారు చేయండి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి ప్రయోగించండి. కొంత టైము అలాగే వదిలేయండి. తర్వాత చన్నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. దీనికి వాడామే ఈ పాలు, పచ్చిపాలు, ఇవి చర్మానికి పోషణ అందిస్తాయి, మృదువుగా మారేలా చేస్తాయి. ఇక మంచి గంధం ఎందుకు వాడాము అంటే చర్మపు కాంతిని పెంచుతుంది, చల్లదనాన్ని ఇస్తుంది, పొడి చర్మం సమస్యని ఇది తగ్గిస్తుంది. కాబట్టి చెడు పొడి చర్మం సమస్య మీకుంటే ఈ ప్యాక్ వేసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఇక మెరుపు కోసం కూడా మీకు ఒక చక్కటి ప్యాక్ చెప్పాలి. ఎందుకంటే పండగ రోజున ఎక్కువ కాలం పాటు వాడుతూ కూర్చుంటే అంటే సరిపోదు, క్షణాలలో మీకు మెరుపు రావాలి. దానికి ఒక మంచి ప్యాక్ ఉంది. తేనె, నిమ్మరసం ఒక్కొక్కటి రెండు చెంచాల చొప్పున తీసుకోండి. తేనె రెండు చెంచాలు తీసుకుంటే నిమ్మరసం రెండు చెంచాలు తీసుకోండి. బాగా కలపండి. ఈ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేసుకోండి. అరగంట ఆగండి, ఆరనివ్వండి. ఆ తర్వాత చన్నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. ఈ ప్యాకు ముఖానికి తక్షణమే మెరుపునిస్తుంది. పండగ రోజున అప్పటికప్పుడు మీరు కళగా కనిపిస్తారు. ఇక స్క్రబ్బింగ్ కూడా ముఖ్యం. అంటే క్లెన్సింగ్ ఎంత ముఖ్యమో స్క్రబ్బింగ్ అంత ముఖ్యం. అంటే ఏమిటి, మృత కణాలని తొలగిపోయేలా చేయటం. దానికి పండగ రోజున పండగ కళ కనిపించడానికి ఒక చక్కటి స్క్రబ్ తెలుసుకుందాం. ఒక గిన్నెలో ఒక రెండు టేబుల్ స్పూన్ల బొప్పాయి గుజ్జు తీసుకోండి. బొప్పాయి పండుని గుజ్జుగా చేసుకోండి. ఇప్పుడు ఒక చెంచాడు బియ్య పిండి కలపండి. అలాగే రెండు చెంచాల తేనె కూడా కలపండి. అలాగే పొడిగా చేసుకున్నటువంటి ఒక చెంచాడు చక్కెర కలపండి. అన్నీ బాగా కలుపుకోండి. ఈ కాంబినేషన్ అన్నీ కూడా మీకు మీ ఇంట్లో ఉండేవే. ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల బొప్పాయి పండు గుజ్జు, అలాగే చెంచాడు బియ్యం పిండి, అలాగే రెండు చెంచాలు తేనె, ఇంకా ఫైన్ పౌడర్గా చేసుకున్నటువంటి పంచదార, దీన్ని ఒక చెంచా తీసుకోండి. అన్నీ కలుపుకోండి. ఇప్పుడు దీనికి కొంత ఈ ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని చేతి వేళ్ళతోటి తీసుకొని ముఖానికి ఒక మూడు నిమిషాల పాటు అప్లై చేసి మృదువుగా మర్దన చేసుకోండి. ఆ తర్వాత శుభ్రం చేసేసుకోండి. ఈ మిశ్రమం ఈ బ్లాక్ హెడ్స్ని సులభంగా తొలగించేస్తుంది. అలాగే ఈ చర్మ రంధ్రాలు ఒకవేళ ఇవి క్లోజ్ అయి ఉంటే వాటిని తెరుచుకునేలా చేస్తుంది. దీంతో వాటిలో మలినాలన్నీ బయటకు వచ్చి ఒక మంచి స్క్రబ్బింగ్లా పనిచేసి బాగా మీరు చర్మాన్ని శుభ్రం చేసుకుంటే ఎలాంటి మెరుపు వస్తుందో అలాంటి మెరుపు వస్తుంది. ఇక ఈ పండగ రోజున మీ కళగా కనిపించాలంటే దానికి పొద్దుతిరుగుడు గింజలు కూడా బాగా ఉపయోగపడతాయి. ఎలా వాడాలి వీటిని? రెండు టేబుల్ స్పూన్ల పొద్దుతిరుగుడు గింజలు తీసుకోండి. తీసుకొని వాటిని అంతకు ముందు రోజు రాత్రంతా పాలల్లో నానబెట్టండి. మరుసటి రోజు అంటే ఈ పండగ రోజున ఉదయం ఇలాగా వీటిని మెత్తగా నానతాయి కదా, వీటిని రుబ్బుకోండి. దీన్ని మీ ముఖానికి పట్టించండి. ఒక పది నిమిషాల పాటు ఆరనివ్వండి. తర్వాత చన్నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. ఈ మిశ్రమం చర్మాన్ని శుభ్రపరుస్తుంది, మెరిసిపోయేలా చేస్తుంది.
ఇక మోచేతులను కూడా అశ్రద్ధ చేయకూడదు. ఈ మోచేతులకు కూడా ఒక చక్కటి ప్యాక్ ఉంది. ఎందుకంటే అందం విషయంలో ముఖానికి ఎంత ప్రాధాన్యత ఉందో మోచేతులకి అంతే ఉంటుంది. కానీ మోచేతులు చాలామంది అశ్రద్ధ చేస్తారు. ఈ మోచేతులు కొంతమందిలో నల్లగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ముఖం అంతా కూడా బాగుంటుంది, చర్మం అంతా బాగుంటుంది, కానీ మోచేతులు నల్లగా ఉంటాయి. అలాగే మోకాళ్ళు కూడా. కాబట్టి ఈ మోచేతులు, మోకాళ్ళు వీటిలో ఉండే నలుపుదనాన్ని తగ్గించుకోవటానికి మినప్పప్పుతోటి చేసినటువంటి ఒక మంచి ప్యాక్ ఉంది. ఈ ప్యాక్ని మీరు వాడుకోవచ్చు, సులభంగా తొలగించవచ్చు. దీన్ని తెలుసుకుందాం. కొద్దిగా మినపప్పు తీసుకోండి. తీసుకొని దీన్ని రాత్రంతా కూడా అంతకు ముందు రోజు రాత్రంతా నానబెట్టేసేసి మరుసటి రోజు అంటే పండగ రోజు ఉదయం మెత్తగా చేసుకోండి. దీనికి కొద్దిగా ఈ బొప్పాయి గుజ్జుని కలపండి. కలిపేసేసి పేస్ట్ లాగా అవుతుంది కదా, ఈ మిశ్రమాన్ని మీ మోచేతులు మోకాళ్ళ దగ్గర రాసుకోండి. పూర్తిగా ఆరనివ్వండి. ఆ తర్వాత చన్నీళ్ళతో శుభ్రం చేసుకోండి. అప్పుడు ఈ మోచేతుల దగ్గర నలుపుదనం తగ్గుతుంది, మోకాళ్ళ దగ్గర తగ్గుతుంది. వేడుకల్లో మీరు అందంగా వెలిగిపోతారు దీంతో. ఇలాగా మీరు మీ అవసరాన్ని బట్టి ఈ పద్ధతులు పాటిస్తే పండుగ రోజు మంచి కళగా కనిపిస్తారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.